ఓకే అండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తారు మా వారు నెత్తళ్ళ పచ్చడి.
కాకరకాయ పచ్చడిలాగా చూడడానికి.
కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఇది.
అది కూడా చాలా ఎక్కువైంది నాకైతే.
ఓకేనా? ఓకే అండి, ముందుగా అయితే నెత్తలని తల తోకలు తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఇది వేడి నీళ్ళు. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను నేను, వేడిగా అయిపోయాయి. ఒక 2-3 సెకండ్స్ ఇలా వేడి నీళ్ళల్లో ఉంచేసి బాగా క్లీన్ చేసుకోవాలి వీటిని. చూసారు కదా, వేడి నీళ్ళల్లో బాగా కాగబెట్టే నీళ్ళల్లో వేస్తే మనం మామూలు వాటర్ తోటి 5-6 టైమ్స్ కడిగినా సరే అంత తొందరగా క్లీన్ అవ్వదు. వేడి నీళ్ళల్లో కొంచెం బాగా మరిగే నీళ్ళల్లో వేసి స్టవ్ మీద అలా పెట్టేసామంటే నీట్గా అయిపోతుంది. పొట్టు కానీ ఇసుక కానీ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. కూల్ వాటర్తో కడిగితే చాలాసార్లు కడగాల్సి వస్తుంది, అయినా సరే ఇసుకుంటుంది. వేడి నీళ్ళలో ఏంటంటే ఆ హీట్కి తొందరగా దీనిపైన ఉన్న స్కిన్ కూడా మొత్తం అంతా పోతుంది అనమాట. ఇప్పుడు వేడి నీళ్ళలో ఒకసారి తీసేసి మళ్ళీ నార్మల్ వాటర్లో క్లీన్ చేశాను. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. నేను కొంచెం తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే కనుక ఫ్యాన్ గాలికి కాసేపు ఆరబెట్టండి డ్రైగా అయ్యేంత వరకు. వేడి నీళ్ళలో వేయడం వల్ల కొంచెం ఉప్పు పసుపు వేయడం వల్ల కూడా స్మెల్ కూడా పోతుంది అనమాట, అంత స్మెల్ రాదు. ఇది క్లీన్ చేయకముందు ఇలా ఉండే తలలు తోకలు అన్నీ ఇంత డస్ట్ వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాం, ఎందుకంటే పచ్చడి కాబట్టి కొంచెం డీప్ ఫ్రైనే చేయాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి గట్టిగా ఒక పిరికెడు ఉంటాయి అనమాట. దానికి ఒక టీ గ్లాసు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంక ఇదే పచ్చడి మొత్తం సరిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువసేపు వేడి నీళ్ళల్లో వేస్తే అవి కొంచెం తునిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని క్లీన్ చేసుకోండి. ఇట్లా మొత్తం మనకి ఇట్లా పైన తెల్లగా రావాలన్నమాట. ఇది కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన ఉప్పు, కారం, అలాగే లైట్గా పసుపు, నిమ్మకాయ, మెంతిపిండి, మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడి, ఆవపిండి కూడా తీసుకోండి. నిమ్మకాయ ఇష్టం లేని వాళ్ళు కొంచెం చింతపండు కడిగి నానబెట్టేసి గుజ్జు తీసుకొని దాన్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. అలా అయితే నేనైతే నిమ్మరసమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ మీకు తగినంత యాడ్ చేసుకోండి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. చాలా సింపుల్, మన రెగ్యులర్గా పెట్టుకునే ఉసిరికాయ పచ్చడి ఆ టైప్లోనే ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ పడుతుంది దీనికి. ఇప్పుడు నెత్తళ్ళు అయితే ఆయిల్లో వేస్తున్నాను నేను. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు వీటిని, ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి, పలుచగా ఉంటాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఎక్కువ కూడా మిక్స్ చేయొద్దు, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. బోన్స్ అవి స్కిన్ సపరేట్ అయిపోతుంది. మీకు మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా తెలుస్తుంది ఫ్రై అయ్యాయని. ఎక్కువసేపు ఇలా కలుపుతూ ఉన్నామంటే కంటిన్యూస్గా విరిగిపోతే చూసుకోండి జాగ్రత్తగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఓకే అండి, ఫ్రై అయిపోయింది. మనకి ఆయిల్ కూడా ఇట్లా కొంచెం బబుల్స్ లాగా వస్తుంది, స్మెల్ కూడా తెలుస్తుంది, మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు తీసుకొని దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే బ్యాచ్ల కింద వేసుకొని ఫ్రై కూడా చేసుకోవచ్చు, అప్పుడు ఆయిల్ తక్కువగా పడుతుంది. ఒకేసారి వేసేదానికంటే కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆపేసుకోవచ్చు మిగిలిన ప్రాసెస్కి అంతా కూడాను. స్టవ్ ఆపేసాను, ఆయిల్ ఎక్కువ హీట్ అయిపోయింది. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా కంటిన్యూగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనకి ఏమేం కావాలో మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ నేను కారం యాడ్ చేస్తాను. ఇది రెగ్యులర్గా పచ్చడి కారం కాదు, ఇంట్లో యూజ్ చేసుకునేదే. 3 స్పూన్స్ యాడ్ చేస్తాను, పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులోని కారం కూడా కొంచెం స్పైసీగా ఉంటుంది. కారం ఎంత వేసుకున్నామో మనం ఉప్పు కూడా అంతే వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, క్వాంటిటీ తక్కువ కాబట్టి. నేను లైట్గా ధనియాల పొడి కూడా వేస్తున్నాను, కొంచెం స్మెల్ అది రాకుండా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు, సారీ నెత్తళ్ళు, రొయ్యలు అంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం నిమ్మరసం పిండుకుందాం. మంచి స్మెల్ వస్తుంది. చింతపండు గుజ్జు వేయాలనుకున్న వాళ్ళు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడే అది కొంచెం వేసిన ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత చింతపండు గుజ్జు వేసి నూనెలోనే ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుదాం. ఒక కాయ అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. మీకు పులుపు మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలంతే. ఓకే, ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆయిల్ ఇంకా కావాలంటే పైనుంచి వేసుకోవచ్చు మీరు. ఆ తర్వాత కాగబెట్టకపోయినా నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, రెగ్యులర్గా యూజ్ చేసేది.
మీకు ఒకవేళ పచ్చడి గట్టిగా అనిపిస్తే కనుక కాసేపు అయిన తర్వాత కారం అది పీల్చేస్తుంది కదా, మీరు తక్కువ ఆయిల్ వేసి ఉంటే కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది గ్రేవీకి పీసెస్కి కూడాను. ఇంకా నేనేం యాడ్ చేయను, ఇలాగే ఉంచేస్తాను. ఉప్పు కొంచెం కరగాలి కాబట్టి ఒక 3-4 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత మనం రైస్లోకి టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఓకే అండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తారు మా వారు నెత్తళ్ళ పచ్చడి.
కాకరకాయ పచ్చడిలాగా చూడడానికి.
కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఇది,
అది కూడా చాలా ఎక్కువైంది నాకైతే.
ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు కలుపుతున్నారు, కలుపుతూనే ఉన్నారు. ఇంకా నయం వేడిగా లేదన్నాం, వేడిగా ఉంటే ఒక గంట పట్టేది.
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
నాలాగా కాదనమాట, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తాను.
కక్కుర్తి కక్కుర్తి తినదు.
ఎందుకు అంత కక్కుర్తి, నెమ్మదిగా తినాలి, కొంచెం కొంచెం తినాలి,
అదే లేక్ లేక్ తినద్దు.
లేకిగా చేయకూడదు.
వావ్, సూపర్ ఉంది, చాలా బాగుంది.
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది, నిజంగా బాగుందన్న.
నిజంగా బాగుందా?
అది బాగుందంటే
మీకు నచ్చింది
బాగుంది.
Piece? Thank you so much అండి. మీరు కూడా ట్రై చేయొచ్చు, బాగుందంట. మా వారికి యాక్చువల్గా డ్రై ఫిష్ అంటే అంత ఇష్టం ఉండదు, మామూలు ఫిషే ఇష్టం ఉండదు, అందులో డ్రై ఫిష్ అస్సలు ఇష్టం ఉండదు.
ఫిష్, అదే ఫిష్
ఫిష్ FISH fish పచ్చడి మాత్రం బాగా నచ్చిందంట. ఇంకా మా దీవెన బాగా నచ్చుతుంది, అది అయిపోయిన దాకా ఇదే తినేస్తారు ఇంకా.
బాగుంది
Thank you so much. మీరు కూడా ట్రై చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ మరీ ఎక్కువ తినద్దు.
బాయ్.
బాయ్.